Mandha Krishna Madiga జన్మదినాన్ని పురస్కరించుకుని అభిమానులు పాయకరావుపేటలో mrps ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం ఇన్ఛార్జి గంపల చినరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో Thota Nagesh, circle inspector G Appanna పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా పాయకరావుపేటలో అభిమానులు mrps ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జి గంపల చిన్నరాజు కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. వై జంక్షన్ నుంచి ర్యాలీగా చిత్రం మందిర్ థియేటర్ కు చేరుకున్నారు. మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, జనసేన నాయకులు Thota Nagesh, circle inspector G Appanna ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ మాదిగ జాతి గర్వించదగిన వ్యక్తి మందకృష్ణ అంటూ ఆనందం వ్యక్తం చేశారు. అన్ని వర్గాలకు చెందినవాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో mrps జిల్లా అధికార ప్రతినిధి కొలి చిన్న అప్పారావు, జిల్లా ఇన్ఛార్జ్ పోస్పల్లి వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి కాకినాడ కనకేశ్వరరావు, చలికే గోవిందు, ఆరుగుల రమేష్, గంపల సుబ్బారావు, ఆరుగుల కొండబాబు, చలికే చిన్న వెంకటరమణ, మంజులూరు దుర్గాప్రసాద్, గంపల బాబురావు, రాంబాబు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినట్టు మనందరికీ కూడా గురువు, ఆ ఏట భారతదేశానికి గురువు అని పిలుచుకునే మోడీ గారు మరి మన మందకృష్ణ హక్కును చేసుకుని నీకు నేనున్నానని ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో హామీని నిలబెట్టుకుని ఈరోజు మీ అందరికీ కూడా వర్గీకరణ ఇవ్వడం, అది ఏంటి ఇక్కడ ఒక్క ఆంధ్రప్రదేశ్లో కాదు, అలాగే తెలంగాణలో కాదు, లేకపోతే మొత్తం భారతదేశం అంతా కూడా ఇది ఈ వర్గీకరణకి సరైన సమయం ఆసన్నమైన దానికి శ్రీకారం చుట్టింది మందకృష్ణ గారిని మనం అందరం కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఆయన సామాజిక ఉద్యమకారుడు, అలాగే కూడా సామాజిక ఉద్యమంలో చేయడం వల్ల అనేక ఏంటి చిన్నపిల్లలకి ఆపరేషన్లు కానీ, పేదవాళ్ళందరికీ కూడా అనేక పెన్షన్లు ఇవ్వడం కానీ అనేక అంశాలు ఆయన లేవనెత్తి ఉద్యమాలు చేయడం జరిగింది. ఆయన పిలిపిస్తే తెలంగాణలో ఆ వేళ ఉమ్మడి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిలిపిస్తే కొన్ని వేల లక్షల మంది వచ్చేసేవారు. అటువంటిది ఏంటంటే వంగవీటి మోహన్ రంగా గారు పిలిపిస్తే ఏ విధంగా వచ్చేసేవారో ఆ విధంగా మరి మందకృష్ణ వస్తే మరి ఆ విధంగా లక్షలాది మంది జనం తరలివెళ్ళడం కూడా జరిగేది. కాబట్టి ఆయన గుర్తించి భారత ప్రభుత్వం ఆయనకి చిరస్థాయిగా ఉండిపోయి, ఏంటంటే పదవులు అక్కర్లేదు నాకు, పదవులు 5 ఏళ్ళు ఉంటుంది, పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అంటే అది ఎంతో పుణ్యం చేసుకుంటానే కానీ రాదు. కాబట్టి అటువంటి పద్మశ్రీ బిరుదు ఇచ్చి గౌరవించినందుకు, మీ మాదిగలందరినీ కూడా గుర్తించినందుకు ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన మరొకసారి mrps కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మనందరికీ ఆదర్శం, అహర్నిశలు ఎల్లప్పుడూ కూడా అంత పట్టుదలతోని క్రమశిక్షణతోని తాను అనుకునేది సాధించేంత వరకు ఎటువంటి డీవియేషన్ లేకుండా ఒకే స్టాండ్ పైన ఒకే విధానపరమైనటువంటి శాంతియుతంగా ఆయన మరో గాంధీలా ముందుకు సాగిపోతూ మన మాజీ సోదరులందరికీ కూడా కావలసినటువంటి ఫలాల్ని తీసుకొచ్చాడు. ఆయనకి అందరం కూడా ఎల్లప్పుడూ సమాన అవకాశాలు అందరికీ కల్పించినందుకు గాను మరో అంబేద్కర్గా కూడా కీర్తిస్తూ మనకి ఇంకా ఛాన్స్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇవాళ కృష్ణన్న పుట్టినరోజు, మాన్యశ్రీ మందకృష్ణ పుట్టినరోజు గారు. ఇవాళ 60వ జయంతి, 61వ జయంతి. ఇవాళ కృష్ణన్న ఇంత మాకు ఇంత మేలు చేసాడంటే మాకు ఆ కులమే, మా కులమే కదండి అతను, అందరికి సంబంధించిన వ్యక్తే. ఇవాళ డప్పు కళాకారులు అంటే ఒక మాదిగలో లేదండి, అంత కళాకారులు లేదండి అన్నారు. ఇవాళ డప్పు కళాకారులు పెన్షన్ వస్తుందంటే కృష్ణన్న. ఇవాళ గుండె జబ్బు ఆపరేషన్ జరుగుతాయంటే కృష్ణన్న. ఆరోగ్యశ్రీ రావడానికి కారణం కృష్ణన్న. ఇలాంటి పుట్టినరోజులు కృష్ణన్న ఎన్నో చేసుకోవాలి. అలాగే మా జాతికే కాకుండా మిగతా జాతులు కూడా మంచి స్ఫూర్తిదాయకం అవ్వాలండి. ఎందుకంటే ఇలాంటి మనిషి ఉండాలి అని చెప్పేసి ఎంతో మంది అనుకుంటున్నారు. అలాగే ఇవాళ నాకు ఈ పట్టణంలో పాయకరావుపేట నియోజకవర్గంలో నాకు ఈ సహకరించిన ప్రజలందరికీ నేను మరొకసారి ఉద్యమ నమస్కారాలు చేసుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ.
నేను సంఘీభావంగా ఒక దేశ ప్రధానిగా కాకుండా నేను ఒక mrps కార్యకర్తలాగా నేను ఈ సమస్యని పరిష్కరించానని గౌరవ నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిన నెలలోనే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈరోజు మాదిగ ఉపకులాలు 59 కూడా సామాజిక న్యాయం చేసి చక్కని ఈ రోజు ఒక సున్నితమైన సమస్యని 30 సంవత్సరాలుగా ఏ గవర్నమెంట్ కూడా దాన్ని పరిష్కరించిన సమస్యని ఒక నరేంద్ర మోడీ గారు పరిష్కరించి ఈ రోజున అన్ని వర్గాలకి 59 కులాలకి సమన్యాయం చేసి ఈ రోజున అందరూ కూడా బాధ.